World teacher జ్ఞా న ప్రసూనా లు వీక్షిస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులకు, ప్రేక్షకులకు నమస్సుమాంజలు. ఈరోజు మనం సంస్కృతంలో పంచతంత్రాన్ని విష్ణు శర్మ రాశాడు. ఆయన రాసినటువంటి పంచతంత్రాన్ని ఆధారంగా చేసుకొని నారాయణ పండితుడు హితోపదేశం అనేటువంటిది రాశాడు. అందులో ఆయన మంద విషాన్ని గురించి చెప్తున్నాడు అనమాట. అంటే అవసరమైతే మనం శత్రువునైనా కానీ నెత్తిన పెట్టుకొని పూజించాలి, తప్పదు, అది మన అవసరం. ఇప్పుడు మన నరేంద్ర మోడీ అదే చేసేది, మన శత్రువుల దేశాలతో కూడా స్నేహం చేస్తున్నాడు అనమాట. ఎందువల్ల? దేశ రక్షణ కోసం. మన అవసరం కోసం అయితే శత్రువునైనా కానీ మనం గౌరవించాలి అని ఒకటి. ఇంకోటి ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మొద్దు, మాటల్ని బట్టి మనిషిని నమ్మొద్దు అనే రెండు విషయాలు మంద విషం అనేటువంటి దాంట్లో నారాయణ పండితుడు చెప్పాడు. మూలం ఏంటంటే పంచతంత్రం, విష్ణు శర్మ చెప్పినటువంటిది. ఏం చెప్పాడో చూడండి ఒకసారి. For the accomplishment of the something we have to give utmost care and value even our enemy. Saying this, Manda Visha Sarpa Katha is telling his story. అవసరమైతే ఎనిమి మన శత్రువునైనా కానీ నెత్తిన పెట్టుకొని పూజించాలి. Once there was a ruined garden and there lived a snake named Mandavisha. మందవిషం అనేటువంటి ఒక పాము ఒక పెద్ద పాడుబడినటువంటి ఉద్యానవనంలో నివసిస్తూ ఉంది. The snake was the very aged, so it was the unable to get food for it. It was the laying in the bank of the pond. A frog saw it, came near and asked it why it was not in search for food. The snake asked the frog to go on its away. ఆ మందవిషం పాపం వయసు అంతా అయిపోయింది, కళ్ళు కనపడట్లే, వినపడట్లే, నడవలేదు. కానీ మనసులో కోరిక ఉంది. వయస్సు అనేటువంటిది మనస్సుకు కాదు, శరీరానికే. రేపేళ్ళలో చచ్చేటువంటి వాడికి కూడా కోరికలు అనేటువంటివి ఉంటాయి. అలాగే దానికి పాపం కోరిక ఉంది. ఏంటది? కప్పలను తినాలి అనేటువంటి కోరిక ఉంది, కానీ శక్తి లేదు. అందుకని అది ఏం చేసింది? చెరువు ఒడ్డున పడుకోనుంది. మంద అంటే మంపుగా పడుకోనుంది. ఆ చెరువులో ఉండే కప్పలు చూసాయి, ఇదేందబ్బా మన శత్రువు అయ్యుండి కూడా మనల్ని ఏమేం చేయట్లేదు అనుకుంది. కొంచెం దూరం వచ్చాయి, అదేమనలే. మళ్ళీ దగ్గరికి వచ్చాయి, ఏమనలే. అప్పుడు ఆ కప్ప పావును అడుగుతుంది, మా మాంసం అంటే నీకు ఇష్టం కదా, మరి ఎందుకని మమ్మల్ని ఏమంటాం లేదు అంటుంది. ఇంకా ఇది చెప్పేదంతా కూడా అబద్ధమే. ఏం చెప్తున్నదో చూడండి. The snake was the very aged and the so it was unable to get food for it. It was laying on the bank of a pond. తాగలేనటువంటి పరిస్థితి. A frog saw it, came near and asked it why it was not in search of food. The snake nothing to go to anything with it.
It created some interested in frog who asked the snake to the Brahmin named Kaundinya in Brahmapura. ఈ చెప్పేదంతా అబద్ధమే చూడండి. నిన్ను మోసం చేసేటువంటి ఎన్నో మాయ మాటలు చెప్తాడు. వాడి మాటలు లొంగినట్లయితే కప్పలు ఎలా అయితే నాశనం అయ్యాయో మీ జీవితాలు కూడా నాశనం అవుతాయి అని చెప్తున్నాడు అన్నమాట కవి. O frog, once there was the lived here the orthodox the Brahmin named Kaundinya in Brahmapura. Brahmapura అనేటువంటి నగరంలో కౌండిన్యుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకి పాపం ఒకే ఒక్క కుమారుడు ఉన్నాడు. వాడిని నేను కాస్త ఏం చేసా, కాటేసి చంపేశా. వాడు కాస్త మూలన పడిపోయాడు, చనిపోయాడు. అందరూ వచ్చి ఆయన్ని ఓదారుస్తూ ఉన్నాడు. వాళ్ళల్లో కపిలుడు అనేటువంటి ఒక మహర్షి వచ్చాడు. ఆయన ఏం చెప్పి, జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యతే నత్వం శోచితుమర్హతి. కాబట్టి కుమారుడు చనిపోయాడు కదా నువ్వు ఏడుస్తున్నావు, కానీ వాడికి అంతవరకు ప్రాణం ఉంది అని చెప్పి, every one brings his death by his birth. ఎప్పుడైతే దేవుడు బర్త్డే రాశాడో వెంటనే పక్కన డెత్ డే కూడా రాశాడు ఆయన. అప్పుడే అంతవరకు ఉంది పాము ద్వారా. Childhood, adolescence, youth are all the stages, nothing in permanent. నీ వయసు కానీ ఏది కూడా పర్మనెంట్ అనేది కానే కాదు. ఇది ఎప్పుడు పోతుందో తెలియదు. Please don't get worried. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. All the five elements the merged in the five elements, there is nothing to weep. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఇక్కడే మనశ్శాంతిగా ఉండవయ్యా అన్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఒక్కనొక్కడు పోయిన తర్వాత ఇంకా నేనెందుకు, అరణ్యాలకు పోయి తపస్సు చేసుకుంటాను అన్నాడు. అప్పుడు ఈయన అంటున్నాడు చూడండి, నువ్వు అరణ్యాలకు పోయినా కానీ మనశ్శాంతి అనేది ఉండదు. ఎందుకంటే భార్య, పిల్లలు, ఆస్తి వీటి మీద నీకు అతి మమకారం, అతి మమకారం ఉన్నటువంటి వాడికి ఎక్కడికి పోయినా మనశ్శాంతి అనేది ఉండదు. Then Kaundinya crossed me a carry frogs on my back in accordance with the course of the Brahmin. I am to carry frogs. On hearing the words of the snake, the frog informed the matter to the king of frogs named Jalapada. వాటన్నిటికీ రాజు, కప్పల రాజు జలపాదుడు అడిగాడు అనమాట, నా సైన్యం అంతా ఏది అన్నాడు. అప్పుడు నిజస్వరూపం చెప్పింది ఆ పాము. ఎవరైనా శత్రువుని నమ్ముతారా? మీ అందరు నమ్మారు, మీ వాళ్ళందరినీ నేనే తీసుకుపోయి చంపేసి ఎముక అవతల పారేసా, ఇంక నువ్వు ఒక్కడివే మిగిలింది అంటే నువ్వు ఒక్కడివే వాడిని కూడా మింగేసింది. ఈ విధంగా చెరువులో ఉండే కప్పల మొత్తాన్ని కాజేయటం వాళ్ళ రాజును కూడా అది కాజేసింది. కాబట్టి దుర్మార్గుడి యొక్క మాటలు విన్నట్లయితే నీ భార్య పిల్లలతో పాటు నిన్ను, బంధువుల్ని, ఇల్లు మొత్తం నాశనం చేస్తాడు అనేటువంటి నీతి మనకు చెప్పాడు హితోపదేశకర్త నారాయణ పండితుడు. One day a Jalapada saw the snake was very weak and asked it why it was the weak. The snake said that did not have food it ate. చూడండి, బాగా మంపు ఎక్కువైంది అన్నమాట తిని తిని.
నాకు ఆకలిగా ఉంది అంటుంది. The king became the generous and gave him from his son pear frogs. The snake started eating frogs and soon all the frogs in the pond become food to the snake. The only remaining frog was the king. The snake or the king too. చివరిగా ఆ జలపాదు అనే కప్ప రాజును కూడా మింగేసింది. మందవిషో నామ సర్ప జీర్ణోద్యానే ప్రతివసతి. కౌండిన్యేన మందవిష మండూకానాం వాహనం భవిష్యసి ఇది శశాప. హితోపదేశే చత్వారి భాగాః: మిత్రలాభ, మిత్రభేద, సంధి, విగ్రహ. కౌండిన్యస్య పుత్రః సుశీలః, మండూకనాథః జలపాదః. హితోపదేశే నారాయణ పండితేన విరచితః. మృత్యుర్వై ప్రాణినాం ధ్రువః. జాతస్య సర్వస్య అద్యవా శ్వహావా మరణం నిశ్చయమేవా. పుట్టినవాడికి ఈరోజు కానీ రేపు కానీ మరణం అనేటువంటి తప్పదు. నివృత్తరాగస్య గృహం తపోవనం, వీతరాగస్య గృహమపి తపోవనం. భార్యా పిల్లల మీద ఆశ, అతి ప్రేమ, ప్రేమ ఉండొచ్చు, అతి ప్రేమ అనేటువంటిది భార్య మీద కూడా ఉండకూడదు, తల్లి మీద కూడా ఉండకూడదు, దేవుడి మీద పెంచుకో అతి ప్రేమ. కాబట్టి అతి ప్రేమ ఉన్నటువంటి వాడికి తన గృహం అనే తన వాళ్ళ మీద ఏమైనా ఇబ్బందులు వచ్చిన వాడు అనుభవిస్తాడు. ఎక్కడికి పోయినా మనశ్శాంతి అనేది ఉండదు. సతాం సంగోకి భేషజం. మానసిక వ్యాధులతో బాధపడినటువంటి వాడు, సంసారం వల్ల, పిల్లల వల్ల, భార్యల వల్ల బాధపడేటువంటి వాడికి ఒకటే మార్గం, సజ్జన సాంగత్యం. ఇట్లాంటి ప్రవచనాలు వింటాం, సూక్తులు వింటాం, అదే మనశ్శాంతినిస్తుంది. సజ్జనై సహ సంసార సజ్జనై సహ స్నేహ సంసార రోగస్య ఔషధం భవతి. కాబట్టి మనం మంచి మాటలు విందాం, మంచినే చేద్దాం. అందుకే ఈ World Teacher YouTube పెట్టాం మనం. నమస్తే, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.